సౌండ్ పెంచమని. పండబెట్టి తొక్కుతా, పేగులు మెడలేసుకుంటా, పెండ ముఖానికి రాసుకుంటా, చీరుతా, సంపుతా, మానవ బాంబునైతా. ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా?
వినటానికి విల్లింగ్ గా ఉంటే శ్రీకృష్ణుడు భగవద్గీతలో అర్జునుడికి ఇంత చెప్పాడు.
ఆ నేను మాట్లాడినా కానీ ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలోన్నా ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా?
అబ్బో కమలాసన్.
చాలా మంది దుర్మార్గులు, దరిద్రులు, బుట్టచోరుగాళ్ళు, పనికి మాలినోళ్ళు, పిస్తా గాడిద కొడుకే అంటున్నాను నేను, తలకాయలేనోడే. దానా ఫామ్ హౌస్ అడుగుపెట్టి ఆరు ముక్కలైతే నా కొడుకు అనుకుంటున్నామేమో. ఈ గోకాసులు ఏం లేక నలిసి పారేస్తాం, నాలుగేళ్ళు చీరేస్తాం, జాగ్రత్త. నీ మెడలు వంచులుగా ఇరుస్తాం, నీ మెడలు నాలుగు ముక్కలు చేస్తాం అనుకుంటున్నావు, జాగ్రత్త. మీరు బ్రోకర్లుగా వ్యవహరిస్తున్నారా? నీ బొంద చేస్తా ఎట్లా చేస్తావా నాకు అర్థం కాదు. బొంద అని బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవో. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు వచ్చి ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా.
నీలాంటి నటుడిని చూడలేదురా.
దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్, పరమ దుర్మార్గుడు సార్ వీడు.
తూ మీ బతుకులు జడా, మీ బతుకులా.